నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం మిషన్ భగీరథ పైపు లీకేజీతో కుంటను తలపిస్తున్న శాంతినగర్ కాలనీ మిషన్ భగీరథ లీకేజీతో కాలనీలోకి నీరు వచ్చి చేరుతున్నాయని, రాకపోకలకు ఇబ్బందికరంగా ఉందని, దోమల వలన మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని, వెంటనే పైపు లీకేజీను బాగు చేయించాలని కోరుతున్నారు.
మిషన్ భగీరథ పైప్ పగలడం వల్ల నీళ్ళు ఒక వారం పది రోజులు జామ్ కావడం వల్ల జనాలు అనేది తిరగడం బాగా కష్టమైంది. దీనివల్ల ఇంకేంటి ఏమైంది, దోమలు బాగా వస్తున్నాయి. మన మలేరియా కానీ డెంగ్యూ కానీ రోగాలు రాకుండా మన గవర్నమెంట్ ఆఫీసర్లు దీని ప్రకారం ఎవరు ఉన్నారో వాళ్ళు వచ్చి చూడాలి. మొత్తం మనకు ఏముందో దీని పైప్ లైన్ కరెక్ట్ చేయాలి.
భగీరథ పైప్ పగిలిపోవడంతో కాలనీ వాసులకు రాకపోకలకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఆఫీసర్లు ఎవరైతే మిషన్ భగీరథ ఉన్నారో తొందరగా ఈ పైప్ లైనింగ్ మంచిగా చేస్తే కాలనీ వాసులకు ఇబ్బంది కలగదు. కాబట్టి ఈ నీళ్ళు ఆగిపోవడంతో దోమలు మరి దోమలు కాబట్టి ఇబ్బంది కలుగుతుంది. తొందరగా తొందరగా చేయలే చేయగలగరని మా యొక్క మనవి.
बीरपुर की छर्री थी, वहाँ को जो बोले वहाँ गया।